నమస్తే, నేను మీ నవీన్ రెడ్డి. ఈరోజు నిజామాబాద్ జిల్లా పసుపు రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ఒకటి వీడియో మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే 4 సంవత్సరాలుగా ఇక్కడ నుంచి నాయకత్వం వహించి పసుపు బోర్డు అంశం మీద గెలిచినటువంటి నాయకులు కేంద్రంలో అధికారంలో ఉండి ఒక సంవత్సరం అయిపోయి స్పైసెస్ పార్క్ అని, మళ్ళీ ఒక సంవత్సరం స్పైస్ బోర్డు అని, మళ్ళీ ఒక సంవత్సరం పసుపు బోర్డు అనౌన్స్ చేయడము, మళ్ళా తర్వాత సంవత్సరం పసుపు బోర్డు చైర్మన్ అనౌన్స్ చేయడం, మళ్ళీ దానికి బడ్జెట్ లేకపోవడం, మళ్ళీ వచ్చే సంవత్సరం పసుపు బోర్డు బడ్జెట్ కేటాయించి మళ్ళీ పాలాభిషేకం చేయించుకుంటారు, మళ్ళీ ఒక సంవత్సరం పసుపు బోర్డు మీద ఏదో ఒక ఆఫీస్ కట్టినామని మళ్ళీ పాలాభిషేకాలు చేయించుకుంటారు. అంటే ఒక గత దశాబ్ద కాలంగా ఇక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న ఈ పార్టీ నుంచి ఇక్కడ ఎంపీగా కొనసాగుతున్నారు. మరి వీళ్ళు ఈ ప్రాంత రైతాంగం చెవులలో పువ్వులు పెడుతున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇక్కడ కడుపు గాలి ఉన్న రైతులు గత సంవత్సరం 17,000 అమ్ముకున్న మేము పసుపు రైతులం ఈరోజు 8,000కు 7,000కు నిజామాబాద్ మార్కెట్లో పసుపు రేట్ వచ్చింది. మరి దీనికి బాధ్యత ఎవరు వహించాలా? ఒక సంవత్సరం స్పైసెస్ పార్కు, ఒక సంవత్సరం స్పైస్ బోర్డు, ఒక సంవత్సరం పసుపు బోర్డు అనౌన్స్మెంట్, మళ్ళా సంవత్సరం చైర్మన్ అనౌన్స్మెంట్, మళ్ళా సంవత్సరం బడ్జెట్ అనౌన్స్మెంట్, మళ్ళీ ఒక సంవత్సరం దాని కార్యకలాపాల అనౌన్స్మెంట్. అంటే ఒక దశాబ్దాల కాలం ఈ రైతాంగాన్ని చెవిలో పువ్వులు పెట్టి మేము మాతో పాలాభిషేకాలు చేయించుకుంటున్నారా మీరు? ఈ రోజు 8,000కు వచ్చింది. మేము